హలో ఫ్రెండ్స్, తెలుగు బుక్ సమ్మరీస్కు మీ అందరికీ స్వాగతం. ఇవాళ మనం చర్చించే పుస్తకం చాలా ప్రత్యేకమైనది, Do What Works For You, రచయిత థిబోడ్. ఈ పుస్తకం ఎందుకు ప్రత్యేకమంటే ఇది మన జీవితంలో నిజమైన సంతోషాన్ని, విజయాన్ని ఎలా సాధించాలో నేర్పిస్తుంది. చాలామంది జీవితంలో బయటకి అంతా పర్ఫెక్ట్గా ఉన్నట్టు కనిపించినా లోపల ఒక ఖాళీ భావం ఉంటుంది. ఏదో తప్పు జరుగుతోంది అని అనిపిస్తుంది. నేను సరైన దారిలో ఉన్నానా అని సందేహం వస్తుంది. ఈ పుస్తకం దానికి సమాధానమిస్తుంది. మొదటి పాఠం, మిమ్మల్ని మీరు తెలుసుకోండి. ఆలోచించండి. మీకు మంచి ఉద్యోగం ఉందా? బంధాలు బాగానే ఉన్నాయా? అయినా రాత్రి పండుకుంటే ఏదో తప్పు అని అనిపిస్తుందా? ఇదేనా నా జీవితం అని అనుకున్నారా? ఈ భావాలు ఎందుకు వస్తాయి? ఇవి యాదృచ్ఛికంగా వచ్చే భావాలు కావు. ఇవి మన లోపలి గొంతు మనతో మాట్లాడుతుంది. మీరు తప్పుదారిలో వెళ్తున్నారు అని హెచ్చరిస్తున్నాయి. చాలామంది ఈ గొంతుని ఇగ్నోర్ చేస్తారు. అలసట అనిపిస్తే ఎక్కువ పని అనుకుంటారు. బోర్ అనిపిస్తే ఇది ఒక ఫేజ్ అనుకుంటారు. కానీ నిజంలో ఇవన్నీ మన లోపలి దిక్సూచి నుండి వచ్చే సంకేతాలు. ఇప్పుడే చేయాల్సిన వ్యాయామం. నోట్బుక్ తీసుకోండి. 2 ప్రశ్నలకు జవాబులు రాయండి. నంబర్ 1, నేను ఎలాంటి వ్యక్తిని? నాకు ఏమిష్టం? ఏం చేస్తే సంతోషం వస్తుంది? రాసిన తర్వాత 1 నుండి 10 వరకు స్కోర్ ఇవ్వండి. నంబర్ 2, నా ప్రత్యేకత ఏమిటి? నాకు ఏ పని బాగా వస్తుంది? దాన్ని ఉపయోగించుకుంటున్నానా? దీనికి 1 నుండి 10 వరకు స్కోర్ ఇవ్వండి. ముఖ్యమైన విషయం, మీ స్కోర్ 5 కంటే తక్కువ వస్తే అది ఒక సంకేతం, మీరు మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోవడం లేదు అని. రెండవ పాఠం, మీ నిజ రూపాన్ని కనుక్కోండి. మిమ్మల్ని మీరు తెలుసుకున్న తరువాత ఇప్పుడు ఆధారంగా మీ జీవితాన్ని నిర్మించాలి. 4 సులభమైన దశలు. నంబర్ 1, మీ స్వభావాన్ని అర్థం చేసుకోండి. మీరు శాంతంగా ఉండే వ్యక్తా లేదా చురుకుగా ఉండే వ్యక్తా? మీ ప్రత్యేకతలను దాచకండి, వాటిని ప్రదర్శించుకోండి. ఉదాహరణకి, మీరు శాంత స్వభావం కలవారైతే గ్రూప్లో కాకుండా ఒంటరిగా పనిచేసే ఉద్యోగాలు చూడండి. సోషల్ మీడియా మేనేజర్ కావడం కంటే రైటర్గా మారడం మంచిది.
నంబర్ 2, మీ ప్రతిభను గుర్తించండి. మీకు బాగా వచ్చేది ఏమిటి? రాయడమా, పాడటమా, సమస్యలను పరిష్కరించడమా? ఆ ప్రతిభను మీ రోజువారీ జీవితంలో ఉపయోగిస్తున్నారా? ఉదాహరణకి, మీకు పెయింటింగ్ బాగా వస్తే దాన్ని సీరియస్గా చేయండి, హాబీగా మాత్రమే వదిలేయకండి. ఆన్లైన్లో మీ ఆర్ట్ వెండ్ చేయండి, క్లాసెస్నివ్వండి. నంబర్ 3, మీ విలువలను తెలుసుకోండి. మీకు జీవితంలో ఏం ముఖ్యం? డబ్బా, కుటుంబమా, స్వేచ్ఛ, గౌరవమా? మీ పని మీ విలువలతో ఐక్యమై ఉందా? ఉదాహరణకి, మీకు స్వేచ్ఛ ముఖ్యమైతే ఆఫీస్ జాబ్ మీకు సరిపోదు, ఫ్రీలాన్సింగ్ చేయండి. మీకు కుటుంబం ముఖ్యమైతే ఎక్కువ ఓవర్ టైం పని చేయకండి. నంబర్ 4, మీ లక్ష్యాన్ని నిర్ణయించుకోండి. మీరు జీవితంలో ఏం కావాలి? ఒక చిన్న స్పష్టమైన లక్ష్యం పెట్టుకోండి. ఉదాహరణకి, నేను నా ఆర్ట్ను ప్రజలకు చూపించాలి, లేదా నేను ఇతరులకు సహాయం చేయాలి, నేను ఒక స్మాల్ బిజినెస్ స్టార్ట్ చేయాలి, లేదా నేను ఒక గుడ్ పేరెన్నిక గల టీచర్ అవ్వాలి. జీవితంలో మార్పు తీసుకురావడం ఎలా? చాలామందికి భయం వల్ల మారడం కష్టంగా ఉంటుంది. కానీ గుర్తుంచుకోండి, చిన్న చిన్న దశల్లో మొదలు పెట్టండి. రోజుకు 30 నిమిషాలు మీ ఇష్టమైన పని చేయండి. మీ ప్రతిభను వాడే ఉద్యోగాలు రీసెర్చ్ చేయండి. మీలాంటి ఆలోచనలు ఉన్న వ్యక్తులతో మాట్లాడండి. మీరు మారగలరు. వయస్సు ఎంత ఉన్నా సరే, ప్రస్తుత పరిస్థితి ఎలా ఉన్నా సరే, నేర్చుకోవడానికి ఎప్పుడూ ఆలస్యం కాదు. ఫ్రెండ్స్, జీవితం ఇతరులను అనుకరించడం గురించి కాదు, మీరు నిజంగా ఎవరో అర్థం చేసుకోవడం గురించి. ఈ రోజు నుంచి ఇతరులు ఏమనుకుంటారో చూడకండి. మీ ఇష్టాలను ఫాలో అవ్వండి. మీ ప్రతిభను వెలికి తీయండి. చిన్నగా మొదలు పెట్టండి. మీరు ఇది చేస్తే నిజమైన విజయం, నిజమైన సంతోషం మీకు తప్పకుండా లభిస్తాయి. మీరు ఈ విషయాలు ఎలా ఫాలో అవుతారో కామెంట్స్లో మాకు తెలియచేయండి. మీ ప్రతిభ ఏమిటి? మీ లక్ష్యం ఏమిటి? మీరు ఏ మార్పు తీసుకురావాలనుకుంటున్నారు? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని బుక్ సమరీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం ఇంకో బుక్ న్యూ ఇన్సైట్స్తో.